17 నుంచి పోషణ్ మాస మహోత్సవం.
నువ్వు శనగపిండి చిలిపేసి వదిలేసావు.
సో 17వ తారీఖు నుంచి అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు కీలక బాధ్యతలు అయితే ఇవ్వడం జరుగుతుంది.
మరి వెయ్యి వేస్టా? గ్యాస్ ఎక్కేసా పట్టేసా చూడు, వాసన వస్తుంది.
17వ తారీఖు నుంచి వీరందరూ కూడా చిన్నారులు, మహిళలకు పోషకాహారంపై అవగాహన కల్పించేందుకు ఈ నెల 17 నుంచి అక్టోబర్ 16 వరకు కూడా పోషణ మాస మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లయితే శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు.
వాసన వస్తుంది చూడు ఒకసారి. వేసేసావా ఎట్టు?
జంక్ ఫుడ్ వినియోగాన్ని తగ్గించడంతో పాటు చక్కెర, ఉప్పు, నూనెలు వాడకం పరిమితిపై ప్రచార కార్యక్రమాలు అయితే జరుపుతున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమాల నిర్వహణ కోసం ప్రతి సమగ్ర శిశు అభివృద్ధి పథకం ప్రాజెక్టుకు 30,000, జిల్లాకు 50,000 చొప్పున నిధులు విడుదల చేసినట్లు వివరించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ ప్రజాప్రతినిధులకు లేఖలు అయితే రాసినట్లు చెప్పారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా కూడా జరిగేది అంగన్వాడీ మహిళలు, ఆయాలు అందరూ కూడా సహాయకులు, వీరందరూ కూడా జాగ్రత్తగా ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని అయితే చేయాలని చెప్పేసి కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రకటించారన్నమాట.
డైలీ వస్తావు, రోజన్నా సాయం చేయొచ్చావా? డాడీ సైన్ వేసాను.
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేనైతే అందిస్తూ ఉంటాను.